అందరికీ నమస్కారం. ఈరోజు వార్తా విశేషాల్లో అష్టాదశ శక్తిపీఠాలలో ఐదవ శక్తిపీఠం ఆలంపూర్ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర దేవస్థానం ఆధ్వర్యంలో ఈరోజు శుక్రవారం వారోత్సవంలో భాగంగా జోగులాంబ అమ్మవారికి చండీ హోమం, త్రిశతి, ఖడ్గమాల పూజలు ఘనంగా నిర్వహించారు.
వికృతాక్షి ఘోరరూపాం మహాబలా ప్రేతాసనా సమారూఢాం జోగులాంబాం నమామ్యహం, జోగులాంబాం నమామ్యహం.
అలాగే స్వామివారికి అభిషేకాలు ఘనంగా జరిగాయి.
ఓం బాలబ్రహ్మేశ్వరాయాస్తు భక్తకల్ప ద్రుమాయ చ కోటిలింగ స్వరూపాయ స్వర్ణలింగాయ మంగళం.
పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే అనేన ప్రాతకాల బ్రాహ్మణ సహాయేన భక్తిపూర్వక శ్రద్ధాపూర్వక లఘు రుద్రాభిషేక పూజనేన భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ పరమేశ్వర అర్పణమస్తు. నేను చెప్పిన మంత్రంలో చేసే విధానంలో భక్తిలో, శక్తిలో, శ్రద్ధలో, ఆసక్తిలో తెలిసి జరిగే లోపాలంటే క్షమించని ప్రార్థన.